political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, twitter ఉద్యమం మీరందరూ ఖచ్చితంగా twitter ఉద్యమంలో పాల్గొనాలి. మీకు tweet చేయరాకపోతే నేర్చుకోవాలి, నేర్చుకునే బుద్ధి కాకపోతే పక్కకి ఎవరన్నా చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకు స్మార్ట్ ఫోన్ ఇచ్చి నేను tweet చేయాలి ఒకటి, ఈ పని చేయాలని చెప్పండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇక bjp గెలవాలి తెలంగాణలో, bjpలో ఉన్న శనిగ్రహాలు పోవాలి అంటే ఖచ్చితంగా ఈ twitter ఉద్యమంలో పాల్గొనాలి. ఇందులో నో డౌట్. దేశం కోసం, ధర్మం కోసం నేను సైతం, మరి మీరు సైతం అనుకుంటే twitter ఉద్యమంలో పాల్గొనాలి మిత్రులారా. మరి ఈ twitter ఉద్యమం ఏంటిది, ఎందుకు మొదలుపెట్టినా నేను అనేది మీకు చెప్తా ఉన్నా. సో మిత్రులారా, చాలామంది ఏంటంటే నేను వీడియోలు చేస్తా అంటే తెలుగులో వీడియోలు, మన ఎంత తెలుగు భాషనే, అచ్చమైన తెలుగు భాష, అచ్చమైన తెలంగాణ భాష, ఈ తెలంగాణ యాసనే మనది. సో ఈ తెలుగు భాషను మనం వీడియోలు చేస్తా అంటే జాతీయ నాయకులకు, భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకులకు ఈ యొక్క జాతిరత్నాల గురించి, మన telangana bjp జాతిరత్నాల గురించి తెలియడం లేదు. తెలుగు వీడియోలు పనిచేయవు తమ్మి, అన్నా తెలుగు వీడియోలు పనిచేయని చాలామంది మెసేజ్లు పెట్టడము, నాకు వాట్సాప్లో కాల్స్ చేయడము, ఫేస్ టైం కాల్స్ చేయడం, రకరకాలు ఇవన్నీ జరిగినాయి మిత్రులారా. సో వాళ్ళందరి కోరిక మేరకు నేను twitter ఉద్యమం స్టార్ట్ చేసిన. twitter ఉద్యమం ఏంటిదంటే, నేను tweet చేసిన ఒక లెటర్ ఎవరికెవరు చేసినా, amith shahకి చేసినా, నరేంద్ర modi కి చేసినా, సునీల్ బన్సాల్ గారికి చేసినా, జేపీ నడ్డా గారికి చేసిన, రాష్ట్ర నాయకులకు, అలాగే జాతీయ నాయకులకు, bjp నాయకులకు కొంతమంది చేసిన. సో మీరు కూడా ఈ twitter ఉద్యమంలో పాల్గొనండి. నేను చేసిన ఈ tweet, ఇందులో tweet చేసిన దాంట్లో క్లియర్గా చెప్పిన, క్లియర్గా అంతకుముందు పార్లమెంట్లో ఎనిమిది మంది గెలిచిర్రు, మరి అసెంబ్లీలో కూడా ఎనిమిది మందే గెలిచిర్రు. కారణం ఏంటంటే ఇక్కడున్న ఈ యొక్క జాతిరత్నాలు ఎవరి పేరు చెప్పిందంటే కిషన్ రెడ్డి గారు, అలాగే గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్, ఈ ముగ్గురు చేయంగానే భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వస్తలేదు. కనీసం మర్యాదకరమైన సీట్లు కూడా రాలే మనకు అసెంబ్లీలో. రేపు పొద్దున ఫ్యూచర్లో మళ్ళీ ఈ ఎనిమిది సీట్లు గెలుచుడు కూడా అసెంబ్లీ పార్లమెంట్లో గెలుచుడు కూడా కష్టమే వీళ్ళుంటే. సో మరి వీళ్ళను గవర్నర్గానైనా ప్రమోట్ చేయండి, పక్కకన్నా పెట్టండి, స్ట్రీమ్ లైన్ చేయండి, మా బాధను అర్థం చేసుకోండి అని చెప్పేసి tweet చేసిన గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారి గురించి కావచ్చు. అలాగే ఈ tweet లో నేను రాసింది ఏంటంటే మిట్లారా, ఈ యొక్క లక్ష్మణ్ గారికి నాలుగు పదవులు ఎందుకు, తెలంగాణలో ఎక్కడ పర్యటించడం లేదు, స్థానిక సమస్యల పట్ల కొట్లాడడం లేదు. సో జూబ్లీ హిల్స్లో వీకర్ క్యాండిడేట్ని పెట్టిర్రు, వాళ్ళ అనుచరుని పెట్టిర్రు, పదవులు కూడా యాక్టివ్గా ఉన్న వాళ్ళకు పదవులు ఇస్తలేరు, జోకెటోళ్ళకు పదవులు ఇస్తారు, అనుచరులకు పదవులు ఇస్తారు. దీంతో పార్టీకి పెద్ద నష్టం జరుగుతుంది అని చెప్పేసి modi గారు మీరు పట్టించుకోవాలి. మీ వే ఉన్నది, మీరు దేవుడు లాంటి వాళ్ళు, మరి మీ వే ఉన్న తెలంగాణలో గెలిచే అవకాశం సులువుగున్నా కూడా మనం గెలవలేకపోవడానికి గల కారణం ఈ ముగ్గురే.
ఈ ముగ్గురు ఎవరంటే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీ లక్ష్మణ్, గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి వీళ్ళే. కాబట్టి వీళ్ళ మీద జర దృష్టి పెట్టండి అని చెప్పేసి వీళ్ళందరికీ ఇంగ్లీష్లో tweet చేసిన ఈ tweet ను మీరు ఖచ్చితంగా ట్యాగ్ చేయండి మిత్రులారా. modi కి ట్యాగ్ చేయండి, amith shahకు ట్యాగ్ ట్యాగ్ చేయండి tweet ను. ఎందుకంటే ఒక వెయ్యి మంది రెండు వేల మంది కనుక ఈ tweet ను కనుక ట్యాగ్ చేస్తే ఖచ్చితంగా ఈ tweet వైరల్ అవుతుంది. తద్వారా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం స్పష్టంగా ఉంటుంది. నేను క్లియర్గా చెప్తున్నా మిత్రులారా. మిత్రులారా దయచేసి దేశం కోసం, ధర్మం కోసం, నేను భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకం కాదు. చాలామంది ఏమనుకుంటారంటే అక్కడ మొన్న మీటింగ్ అయిందట, యూట్యూబ్ వాళ్ళు అందరినీ పిలిచి మీటింగ్ పెట్టి వాళ్ళు మాట్లాడతారట, మీరు ఎందుకు మనుషులను టార్గెట్ చేస్తాం, మేము వ్యక్తిగతంగా ఎవరిని టార్గెట్ చేస్తలేం, భారతీయ జనతా పార్టీకి నష్టం చేసే వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ చేయబట్టి లాభపడ్డోళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు చేయబట్టి మాత్రం ఐదు పైసల వంతు భారతీయ జనతా పార్టీకి లాభం జరగలేదు అనేది కూడా ఈ tweet లో నేను మెన్షన్ చేసిన. దయచేసి మిత్రులారా ఈ tweet నా యూట్యూబ్లో కూడా పోస్ట్ చేసిన, tweet ను పోస్ట్ చేసిన ఆ tweet ను ఫేస్బుక్లల్లా, ట్విట్టర్లల్లా, వాట్సాప్లల్లా, స్టేటస్లల్లా పెట్టుకొని, అలాగే ముఖ్యంగా మర్చిపోవద్దు, twitter ఉద్యమం అంటే ఖచ్చితంగా దీన్ని ఏం చేయాలంటే మనం కంపల్సరీ ట్యాగ్ చేయాలి జాతీయ నాయకులకు. ప్రతి ఒక్కరికి, అభయ పాటిల్ గారికి చేయండి, సునీల్ బన్సల్ గారికి చేయండి, మంత్రి శ్రీనివాస్ గారికి చేయండి, గతంలో మనకి ఇన్ఛార్జిగా పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ట్యాగ్ చేయండి. పెద్ద పనేం కాదు, కష్టపడద్దు మిత్రులారా, మనం కష్టపడాల్సిన అవసరం లేదు. కనీసం ఒక ఐదు నిమిషాల సమయం కేటాయించండి, రెండు నిమిషాలు సమయం కేటాయించి ఇది రీట్వీట్ చేయండి. రీట్వీట్ చేస్తే మీరు కనుక ఈ tweet ను అందరికీ ట్యాగ్ చేస్తే నాకు మద్దతు తెలిపినట్టే. మీకు నిజంగానే మనసులో మీరు పదివేల మంది ఇరవై వేల మంది కామెంట్లు పెట్టిర్రు, మరి వీళ్ళందరినీ మీరు పెట్టిన కామెంట్లు నిజమైతే ఈ twitter పెద్ద సమస్య ఏం కాదు. మీరు tweet చేయండి. నేను చేసిన tweet ఇదే మిత్రులారా, amith shahకు నరేంద్ర modi కి చేసిన, అలాగే ప్రతి ఒక్కరికి ట్యాగ్ చేయండి. ఏ విధంగా ట్యాగ్ చేయాలనో తెలిసిన వాళ్ళని అడిగన్నా చేయండి. ఒక ఐదు నిమిషాలు సమయం కేటాయించండి. దీంతో ఖచ్చితంగా Telangana bjpలో మార్పులు చేర్పులు ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎన్నికల తర్వాత వస్తాయి. ఖచ్చితంగా ఈ ఉద్యమం అనేది పది రోజుల ఉద్యమం మిత్రులారా. వెయ్యి మందిని టార్గెట్ చేసిన రోజుకు వంద మంది ఈ tweet ను ఖచ్చితంగా జాతీయ నాయకులకు, రాష్ట్ర నాయకులకు, దేశ ప్రజలందరికీ తెలిసే విధంగా tweet చేయండి. అప్పుడన్నా కనీసం జాతీయ నాయకత్వం కళ్ళు తెరిచి ఈ దరిద్రాలను పోగొట్టే అవకాశం ఉంటుంది. దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.